హలో, హాయ్ అండి. కొబ్బరి దోశకు రాత్రి ఈ గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం నానబెట్టిన, ఒక కప్పుడు అటుకులు వేసిండాను. అది ఆడిచ్చి పెట్టేసిండానండి మిక్సీకి వేసి. దాంట్లోకి ఇప్పుడు ఉద్దివేల లేదండి, కొబ్బరి మాత్రమే. ఒక గిన్నె కొబ్బరి కాయ కొట్టి ఒక గిన్నె కొబ్బరి వేసుకున్నాము. చూడు, ఒక చిప్ప ఆ 2 గ్లాసు బియ్యంలోకి ఈ చిప్ప సరిపోతుంది. ఇది తురుము పట్టేయాలండి. తురుము పట్టేసి మిక్సీకి వేయాల. చూడండి, ఒక గిన్నె వేసి తురుము పట్టిండాను. ఇది మిక్సీకి వేద్దాము. మిక్సీకి వేసి దోశ పిండిలో కలుపుదాము. చూడండి, ఇలాగా మెత్తగా మిక్సీకి వేసుకోవాలా. దగ్గలు దగ్గలు అట్లా ఉండకోకుండా మెత్తగా కావాలా. ఇది మెత్తగా ఆడిచ్చేసి దీంట్లోకి పోస్తున్నా చూడండి, దోశ పిండిలోకి ఇట్లా వేసేసి దీంట్లో కలపల్లా. కలిపి బాగా అంతా ఇట్లా బాగా కలుపుకోవాలండి. అంతా కలిపి పెట్టుకోవాలా. అంతా వేసేసుకున్నాము. దాంట్లో కలెత్తి పెట్టిండాము. ఇది ఇక్కడ వేసి ఇంకా ముల్లంగి చట్నీకి ప్రిపేర్ చేసుకున్నాము. అది కొంచెంసేపు నానతా ఉంటుంది. ఈ చూడండి, ముల్లంగి చట్నీ దోశలేకి 2 ముల్లంగి, 3 టమాటాలు, ఈ పచ్చిమిరపకాయలు, ఈ చింతపండు, ఈ శనగ్గింజలు ఇవి వేసి ఈ ఎర్రగడ్డ చట్నీ చేసేది దోశలేకి. అది ఎంతవరకు నానతా ఉంటుంది. ఇంకా చట్నీ ప్రిపేర్ చేసుకున్నాము, వేయించుకున్నాము. అంతా జీవురుకోవాలండి. అంతా తుప్పు తీసుకోవాలా. తుప్పు తీసుకొని కడిగేసుకొని చట్నీకి వేయించుకోవాలి కోసుకొని. టమాటాలు అంతా సన్నగా కోసుకున్నాం. చూడండి, ఇట్లా ఏగాల ముల్లంగి. ఇంత మటుకు ఏం చేసి చట్నీకి వేసుకోవచ్చు. వేసుకున్నాము. చూడండి, ఇట్లా వేయించుకోవాలా. టమాటా బాగా మెత్తగా వేయగలండి. ఇవి ముల్లంగి బాగా వేయగల. లైట్గా మిరపకాయలు వేయించుకోవచ్చు. శనగిత్తనాలు బాగా వేయగలండి. ఇంత మాత్రం వేయగల చూడు. ఇంట్లోకి చట్నీకి బాగుంటుంది దోశలేకి. అన్నంలో కూడా తినొచ్చండి ఈ చట్నీ, దోశలోనే కాదు అన్నంలోకి కూడా బాగుంటుంది, ముద్దలేకి బాగుంటుంది ఈ చట్నీ. ఇలా చేసి ఇంకా పొట్టు ఊపి చట్నీ ప్రిపేర్ చేద్దాం. చూడండి, దీనికి తగినంత, చట్నీకి తగినంత ఉప్పు వేసుకున్నాము. మిక్సీకి వేసుకున్నాము. ఇప్పుడు చూడండి, ఇట్లా మెత్తగా కొట్టాలా. ఎర్రగడ్డ మాత్రం వేయించేది లేదు, కరకరలాడుతుంది చట్నీలో ఎత్తే, పచ్చిది ఎత్తే. అందుకే ఎర్రగడ్డ వేయించలేదు, పచ్చి ఎర్రగడ్డ వేసుకుంటాం. మీరు కావాలంటే వేయించుకోవచ్చు. బాగా మెత్తగా కొట్టేసిన చూడండి చట్నీ దోశలోకి బాగుంటుంది. ఈ చట్నీ గిన్నెలో పోసి దోశ వేసుకున్నాము. చూడండి, నేను నా కోడలే కాబట్టి మా కొడుకు ఇంకా నిద్రపోతున్నాడు, మా యజమాని బయటికి పోయినాడు. నాకు నా కోడలకు దోశ వేసుకునేకి కొంచెం తీసుకుంటాను. సోడా పొడి ఉప్పు ఎత్తే అంత బాగుండదు కదా, కొద్దిగా కలుపుకున్నామని కొద్దిగా కలుపుకుంటాను. దానికి సరిపడా ఉప్పు, దీనికి సరిపడా సోడా పొడి. కిచెన్ ఒకసారి అంత అట్లా చిన్న కిచెన్ అండి మాది. చూడండి, చిన్న కిచెన్. పెనం వేడెక్కింది, దోశ వేసుకున్నాము. కొంచెం మందంగా వేసుకుంటున్నాము. పలసగా కావాలంటే పలసగా వేసుకోవచ్చు. ఎట్లా వేసుకునే వస్తుంది కొబ్బరి దోశ. నూనె బాగా పడితే రుచిగా ఉంటుందని కొంచెం నూనె వేసిందాను. చూడండి, బాగా బక్కలు బక్కలు మెత్తగా ఎలా వచ్చిందో. కింద కాలింది, తీద్దాం. చూడు, ఎర్రగా కాలింది, బాగా వస్తుంది కొబ్బరి దోశ. ఇలా కాల్చుకొని తీసేసుకుంటే మెత్తగా ఉంటుంది తినే దోశ, బాగుంటుంది. చూడు, ఇవతల కాలింది, అవతల కాలింది, బాగా కాలింది చూడు. ఇప్పుడు దోశలు వేసుకున్నాను, ఎంత మెత్తగా ఉన్నాయో చూడు. చూడు ఎంత బాగా కాలింది, మెత్తగా ఉంది. సూపర్ టేస్ట్ అండి. మీరు వేసుకొని తిని చూడండి దోశ ఎలా ఉంటుందో, ముల్లంగి చట్నీ ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. అప్పుడు షేర్ చేసి మాకు లైక్ చేయండి. చూడు ఎంత మెత్తగా బాగా ఉంది. మా కోడలు మగం కడుక్కోలేదంటే నేను ఒకదాన్ని తింటాండా.